Chittoor జిల్లా tdp అధినేత సొంత జిల్లా అయితే జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా కడప ఆయనకు అండగా నిలిచినట్లుగా చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ chandrababu కు అండగా నిలబడలేదు. ఏకపక్ష విజయాలు రాలేదు. కానీ ఈసారి మాత్రం ఆ పరిస్థితి రాకూడదని క్లీన్ స్వీప్ చేయాలన్న లక్ష్యంతో tdp చాలా ముందుగానే కసరత్తు చేస్తోంది. చిక్కుముళ్ళు ఉన్న ఒకటి రెండు నియోజకవర్గాలు తప్ప అంతా సాఫీగా నడుస్తోంది. వైసీపీలో మాత్రం అంతా గోప్యంగా సాగుతుండటంతో ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతున్నాయి. చిత్తూరు జిల్లాలో కుప్పం, పలమనేరు, పుంగనూరు, చంద్రగిరి, తిరుపతి, పీలేరు నియోజకవర్గ అభ్యర్థులను chandrababu ఇప్పటికే ఖరారు చేశారు. ప్రచారం కూడా ప్రారంభమైంది. చిత్తూరులో మాజీ ఎమ్మెల్యే ఏఎస్ మనోహర్, జీడీ నెల్లూరులో మాజీ ఎమ్మెల్యే ఆర్ గాంధీ, తిరుపతిలో మబ్బు నారాయణ రెడ్డి ఇప్పటికే టీడీపీలో చేరారు. తటస్థంగా ఉన్న సైకం జయచంద్రారెడ్డికి పౌర సరఫరాల సంస్థ చైర్మన్ పదవిని కేటాయించడంతో ఆయన కీలకంగా మారారు. పూతలపట్టు నియోజకవర్గంలో ఇదివరకే బీజేపీ నుంచి బంగ్లా ఆర్ముగం సైకిలెక్కారు. చంద్రగిరి నియోజకవర్గంలో గత రెండు నెలల నుంచి పలువురు నాయకులు, కార్యకర్తలు అధికార పార్టీలో చేరారు. ప్రచారం ప్రారంభమైన నియోజకవర్గంలో ప్రతిరోజు బూత్ స్థాయి నాయకులు, కార్యకర్తలు పసుపు కండువా కప్పుకుంటున్నారు. తిరుపతి, చంద్రగిరి, కుప్పం, పలమనేరు, పుంగనూరు, జీడీ నెల్లూరు, చిత్తూరు నియోజకవర్గాల్లో ప్రతిపక్ష పార్టీల నుంచి తెదేపాలోకి వలసలు పెరుగుతుండటంతో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ బలం పుంజుకుంటోంది. శ్రీకాళహస్తి నియోజకవర్గ అభ్యర్థిగా బొజ్జల సుధీర్ రెడ్డి వైపు chandrababu మొగ్గు చూపారు. చిత్తూరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు డిఏ సత్యప్రభ పోటీ చేయడం ఖాయమనుకున్నారు. కానీ మాజీ ఎమ్మెల్యే ఏఎస్ మనోహర్ ను ఎమ్మెల్యే సత్యప్రభ దగ్గరుండి chandrababu సమక్షంలో టీడీపీలో చేర్చారు. దీంతో తాను పోటీ నుంచి తప్పుకొని మనోహర్ కు ఛాన్స్ ఇస్తానని చెప్తున్నారు. జీడీ నెల్లూరు, సత్యవేడు, తంబళ్లపల్లి, మదనపల్లి, పూతలపట్టు, నగరి నియోజకవర్గాల అభ్యర్థులపై కసరత్తు చేస్తోంది. వైసీపీలో కొంతమంది అభ్యర్థులకు గ్రీన్ సిగ్నల్ వచ్చినప్పటికీ నమ్మకం కుదరక ప్రచారం ప్రారంభించడం లేదు. పుంగనూరు నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పీలేరు నుంచి చింతల రామచంద్రారెడ్డి, చంద్రగిరి నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, నగరి నుంచి రోజా, శ్రీకాళహస్తి నుంచి బియ్యపు మధుసూదన్ రెడ్డి, చిత్తూరు నుంచి జేఎంసీ శ్రీనివాసులు, తంబళ్లపల్లి నుంచి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, కుప్పం నుంచి చంద్రమౌళి, తిరుపతి నుంచి భూమన కరుణాకర్ రెడ్డి, జీడీ నెల్లూరు నుంచి కళత్తూరు నారాయణస్వామి పోటీ చేస్తారని చెప్తున్నారు. కానీ అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తిరుపతి, నగరి, శ్రీకాళహస్తి, చిత్తూరు స్థానాల్లో మార్పులుంటాయని చెప్తున్నారు. మదనపల్లెలో మైనారిటీ అభ్యర్థి నవాజ్ పేరు ఖరారు చేసినప్పటికీ సిట్టింగ్ ఎమ్మెల్యే తిప్పారెడ్డి టీడీపీలో చేరుతారన్న ప్రచారం జరుగుతోంది. పూతలపట్టు ఎమ్మెల్యేకి టికెట్ నిరాకరించడంతో జరిగిన రచ్చ అంతా ఇంతా కాదు. ఏమైనా అధికారిక ప్రకటన వచ్చేంత వరకు అందరూ టెన్షన్తో ఎదురు చూసే పరిస్థితి ఉంది.
janasena పార్టీ అధినేత pawan kalyan తొలి జాబితాలో పుంగనూరుకు చెందిన బోడె రామచంద్ర యాదవ్ కు టికెట్ ప్రకటించారు. మిగిలిన పదమూడు సెగ్మెంట్ల గురించి స్పష్టత ఇవ్వలేదు. కనీసం ఫలానా వారిని ఖరారు చేశారన్న సమాచారం కూడా శ్రేణులకు లేదు. తంబళ్లపల్లిలో మలిపెద్ది ప్రభాకర్ రెడ్డి, మదనపల్లిలో హచ్ కుమార్లకు అవకాశం దక్కవచ్చు. లేదంటే చివరి క్షణంలో ఇతర ప్రధాన పార్టీల్లో టికెట్ దక్కని వారు వస్తే మార్పులు చేర్పులు ఉండవచ్చని అంటున్నారు. ఇక జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ ఎవరిని నిలబెడుతుందో ఎవరూ పట్టించుకోవడం లేదు. తిరుపతి పార్లమెంటు బరిలో కాంగ్రెస్ తరపున చింతా మోహన్ బరిలోకి దిగే అవకాశం ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.